నారదుడు అనేక లోకాలలో సంచరిస్తూ నిత్యం నారాయణ నారాయణ అని భగవంతుని సేవచేస్తూ తిరుగుతాడు. భగవద్భక్తిలో ఆయనకి సమానులు లేరు. ఒకసారి నారదుడు చాలా కాలం తపస్సు చేశాడు. భగవంతుడు అయిన విష్ణువు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. నారదుడు చాలా ఆనందపడ్డాడు. కాని అది తక్కువ సమయంలోనే గర్వంగా మారింది. నారదుడు ఇలా ఆలోచించాడు: ఇతర భక్తులు దేవుని మందిరం వద్ద కోరికలు కోరుతారు. కాని నన్ను స్వయంగా భగవంతుడు దర్శించుకున్నాడు. నేను గొప్పవాడిని. భగవంతుడు నారదునిలో గర్వాన్ని చూశాడు. ఆయన ఆ గర్వాన్ని తీసివేయాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాజ్యంలో అందమైన రాజకుమారి ఉండేది. ఆమె తన కలలో విష్ణువుని దర్శించింది. అదే రూపాన్ని తన భర్తగా కోరుకుంది. అందుకే ఆమె వివాహానికి పోటీ ఏర్పాటు చేశారు. అనేకమంది యువరాజులు వచ్చారు. అదే సమయంలో నారదుడు కూడా అక్కడికి వెళ్ళాడు. రాజకుమారిని చూసిన నారదుడు, ఆమెను నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడు. ఆ కోరికతో నారదుడు శ్రీహరి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు: ప్రభూ, నాకు అందమైన రూపం ఇవ్వండి. రాజకుమారి నన్నే వరించాలి. విష్ణుడు నవ్వుతూ, అలాగే నారదా అన్నాడు. కాని నారదుడికి తెలియకుండా భగవంతుడు అతనికి వానర ముఖమిచ్చాడు. నారదుడు దాన్ని గమనించలేదు. గర్వంతో రాజకుమారి ముందుకు వెళ్ళాడు. కాని అందరూ అతన్ని చూసి నవ్వారు. రాజకుమారి భయపడి వెనక్కి తగ్గింది. నారదుడు అవమానంతో నీటిలో తన ముఖాన్ని చూశాడు. తన ముఖం వానరంగా మారిందని అర్థమై కోపంతో దేవుని దగ్గరకు వెళ్ళాడు. నీవే నన్ను ఇలా చేశావా అని ఆగ్రహించాడు. విష్ణువు మృదువుగా నవ్వి అన్నాడు: నారదా, నీవు భక్తిని మరిచి గర్వంతో నన్ను కోరావు. భగవంతుని ప్రేమ కంటే పేరుకోసం ప్రయత్నించావు. అందుకే నేను ఈ మాయ సృష్టించాను. నారదుడు తల వంచాడు. తన తప్పును అర్థం చేసుకున్నాడు. భగవంతుని పాదాల దగ్గర క్షమాపణ చెప్పాడు. మళ్లీ భక్తిలో లీనమయ్యాడు. ఆ తరువాత నారదుడు మరింత వినయంతో, గర్వం లేకుండా నారాయణ నారాయణ అంటూ తిరగడం మొదలుపెట్టాడు. ఈ కథ మనకు చెబుతుంది, భక్తిలో గర్వం లేకుండా ఉండాలి. గర్వముంటే అది మన భక్తిని మాయం చేస్తుంది. భగవంతుడు మనకు ఎప్పుడూ సరైన మార్గాన్ని చూపుతాడు, కాని కాస్త శిక్షిస్తూ నేర్పుతాడు.